నమ్మించి మోసం చేయడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య అని ఒమ్మి రఘురామ్ దుయ్యబట్టారు. పవన్ కళ్యాణ్ సూపర్ సిక్స్ పథకాల అమలుకు బాధ్యత తీసుకోవాలన్నారు. ప్రజలను ఎలా మోసం చేయాలో అన్న విషయంలో చంద్రబాబు పిహెచ్డి చేశారని, నమ్మించి వంచించడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ kakinada జిల్లా బూత్ కమిటీల అధ్యక్షులు ఒమ్మి రఘురామ్ అన్నారు. ఆయన ఈ రోజు మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో అడ్డగోలు హామీలు ఇవ్వడం, ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకుని అమలు పరిచే సమయం వచ్చినప్పుడు ఆర్థిక పరిస్థితి బాలేదని, జగన్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడని నిందిస్తూ దివాలా తీసిన వాడిగా చేతులెత్తేయడం ఆయనకు పరిపాటి అన్నారు. మొన్నటి ఎన్నికల్లో 2014లో హామీలు తొంగలోనికి తొక్కిన చంద్రబాబుని ప్రజలు నమ్మకపోయేసరికి ఆ నమ్మించే ప్రయత్నం పవన్ కళ్యాణ్ తీసుకుని అదే పనిగా సూపర్ 6, సూపర్ 7 అంటూ పవన్ కళ్యాణ్ పథకాలు ప్రసారం చేశారని, ఈ రోజు అమలులో మాత్రం ఆయన చంద్రబాబుని ప్రశ్నించడం లేదన్నారు. పవన్ కళ్యాణ్ సూపర్ 6 అమలు బాధ్యత తీసుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటారన్నారు. పేదలకు మేలు చేయాలి అంటే మనసుండాలి, అలాంటి మనసున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా అరాచక పాలన రాజ్యమేలుతుందని, శాంతి భద్రతలు కరువడ్డాయని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయడం ఎప్పటికీ జరుగుతుందని, ప్యాకేజీ ప్రకటించడం ఒక నాటకమని, కాంట్రాక్టు ఉద్యోగులను తొలగిస్తున్నారన్నారు. గెలిస్తే ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఉన్న ఉద్యోగాలు తీసేస్తున్నారన్నారు. సచివాలయ ఉద్యోగాల్లో కోతలు విధిస్తూ జీవోలు జారీ అయ్యాయన్నారు. లక్షలాది వాలంటీర్లు వీధిన పడ్డారన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, ఎప్పుడు ఎన్నికలు జరిగినా తగిన గుణపాఠం చెప్తారన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక పాలన అడ్డుకుంటామన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో అందరూ బాగున్నారని, ప్రతి గ్రామంలో జగన్ పాలనకు సంబంధించి అభివృద్ధి ఆనవాళ్లు ఉన్నాయన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఒమ్మి రఘురామ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ kakinada జిల్లా బూత్ కమిటీల అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. నిన్న చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల మీద మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా యొక్క ప్రతిస్పందనని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి ప్రతి హామీని రెట్టింపు చేస్తూ దానికి అదనంగా ఇంకొన్ని హామీలని జోడించి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మోసం చేసినటువంటి విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఖండిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు నైజమే అంత, ఆయనకి మోసం చేయడం అన్నది వెన్నతో పెట్టినటువంటి విద్య. ఈరోజు ఆయన నీతి ఆయోగ్కి సంబంధించినటువంటి రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని, పథకాలు ఇవ్వాలనుకుంటున్నా సరే ఇవ్వలేకపోతున్నామని, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని, సంపదను సృష్టించిన తర్వాత, మరి ముఖ్యంగా వృద్ధి రేటు పెరిగిన తర్వాత పథకాలు ఇవ్వడం గురించి ఆలోచన చేస్తామని, కేంద్రం ఇస్తున్నటువంటి నిధుల్ని డైవర్ట్ చేయలేమని, అమరావతికి కానీ, స్టీల్ ప్లాంట్కి కానీ, పోలవరానికి కానీ ఈ రకమైనటువంటి వాదన ఆయన వినిపిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా పక్కాగా పేద ప్రజలను మోసం చేసేటటువంటి కార్యక్రమంలో ఒక భాగం. ఆయన విజనరీ ఉన్నటువంటి నాయకుడిని ఆయనంతటా ఆయనే ప్రచారం చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మనందరికీ కూడా తెలుసు. ఆయన విజనరీ ఎందులోనంటే ప్రజల్ని మోసం చేయడంలో ఆయనకున్నటువంటి దూరదృష్టి. ఏ రకంగా ప్రజలకి మాయమాటలు చెప్పి మోసం చేయొచ్చో ఆయనకి తెలిసినట్టుగా మరి ఎవరికి కూడా తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మీకు చెప్తానే ఉన్నాం, 2014లో ఇచ్చినటువంటి సుమారు 600 పైగా హామీల్ని నెరవేర్చినటువంటి చంద్రబాబు నాయుడు మళ్ళీ ఎలా నెరవేరుస్తాడో ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పి పేద ప్రజలు మనందరూ కూడా కోరడం జరిగింది. కానీ మధ్యలో పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను, నేను అమలుపరుస్తానని చెప్పి ఆయన స్వయంగా ఈ సూపర్ సిక్స్ పథకాలని ఆయన యొక్క ప్రసంగాల్లో పదే పదే చెబుతూ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరినీ కూడా మోసం చేసినటువంటి విధానం మనందరూ కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ప్రభుత్వం అనేది ఒక వ్యాపార సంస్థగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, లాభ నష్టాలను బేరీజ్ వేసుకుని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, పిల్లల చదువుల విషయంలో ఖర్చు పెట్టేటటువంటి ఖర్చుకి మరి ఆదాయానికి సంబంధించినటువంటి విధంగా మాట్లాడే అంతవరకు సమంజసం. అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి పేద ప్రజల గురించి ఆ విధంగా నమ్మించి మోసం చేయడం ఎంతవరకు సమంజసం ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు తెలుసుకున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారిని అనవసరంగా తప్పుగా మాట్లాడి ఆయన పేద ప్రజల పట్ల ఆయన చూపించినటువంటి మక్కువ, నిజంగా ఒక మనసు ఉండాలి. ఎవరికైనా డబ్బులు ఇవ్వాలన్నా, పేద ప్రజల సంక్షేమాన్ని ఖర్చు పెట్టాలన్నా, పిల్లల చదువుకి, ఇంగ్లీష్ మీడియం చదువులకి లేదా ఉన్నతమైనటువంటి చదువులకి ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వాలన్నా అది పెద్ద మనసు ఉన్నటువంటి వ్యక్తులకి సాధ్యపడుతుంది. నిజంగా ఆరోగ్యశ్రీకి సంబంధించి ఈరోజు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారంటే అన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు పేద ప్రజలు. అన్నిటిలోనూ కోతలు విధించి సంపద సృష్టించడం అంటే ఒక పక్కన విద్యుత్ ఛార్జీలు పెంచడం, మిగిలిన ఛార్జీలు పెంచడం, ఇది ఈరోజు చంద్రబాబు నాయుడు చేసే సంపద సృష్టి. ఒక్కటైతే నిజం, సంపద సృష్టి జరుగుతుంది ఎవరికంటే తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, కూటమి నాయకులకి, కార్యకర్తలకి ఈరోజు సంపద సృష్టి అనేది జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రజలకి ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. కింద స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కూటమి పార్టీ నాయకులు కానీ చేస్తున్నటువంటి అరాచకాలు అంత ఇంత కాదు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఏ రకంగా ఈ పరిపాలనను అంతమొందించాలనేటువంటి ఆలోచన ప్రతి పేదవాడి మధ్యలోనూ ఉంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా కూడా దాని ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుందంటే అంత తీవ్రంగా ఉంటుంది. అన్నీ మోసాలే. స్టీల్ ప్లాంట్ విషయంలో మాట్లాడుతున్నటువంటిది నిజంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగింది అనేటువంటి స్టేట్మెంట్ ఇవాళ వరకు రాకపోగా కేవలం ప్యాకేజీ ఇచ్చినటువంటి పరిస్థితి. 2 లక్షల కోట్ల పైచీలకు ఆస్తులు ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి 20,000 కోట్ల అప్పులు ఉన్నాయనేటువంటి నెపంతో మరి వందల ఎకరాల భూమిని కబ్జా చేయాలన్నటువంటి ఆలోచనతో, ప్రైవేట్ పరం చేయాలన్న ఆలోచనతో ఈరోజు జరుగుతున్నటువంటిది కూడా అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి విషయం. ఈరోజు నిన్నగాక మొన్ననే మరి కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్నటువంటి 51 మంది డ్రైవర్లు తొలగించారంటే స్టీల్ ప్లాంట్లో ఏ రకంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందో మరి పెద్దలు చెప్పాల్సినటువంటి విధంగా ఆలోచన సమయం వచ్చింది. అలాగే స్టీల్ ప్లాంట్కి అవసరమైనటువంటి సొంత గనులు కేటాయించకుండా మరి స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి మాయ మాటలు చెప్పడం, ప్రైవేటీకరణ ఆగిందని గొప్పలు చెప్పుకోవడం, అది కూడా పవన్ కళ్యాణ్ గారి వల్ల ఆగిందని చెప్పుకోవడం, ఇదంతా చాలా దురదృష్టకరమైనటువంటి విషయాలు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా దారుణమైనటువంటి పాలన జరుగుతూ ఉంది. దావోస్ పర్యటనకు వెళ్ళి మరి ఏ విధమైనటువంటి పెట్టుబడులు తీసుకురానటువంటి అసమర్థ ముఖ్యమంత్రికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోయినడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతి గ్రామంలోనూ ఆయనకంటూ ఒక మార్కు పరిపాలన చూపించారు. సచివాలయాల నిర్మాణాలు జరిగినాయి, రైతు భరోసా కేంద్రాల నిర్మాణాలు జరిగినాయి, హాస్పిటల్స్ నిర్మాణాలు జరిగినాయి, నాడు నేడులో హాస్పిటల్ అభివృద్ధి జరిగినాయి, స్కూల్స్ అభివృద్ధి జరిగినాయి, పేద పిల్లలకి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ వచ్చినాయి. ఇవన్నీ జరిగినటువంటి పరిపాలన కాదని నమ్మించి మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేయడం ద్వారా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ బాధపడుతున్నటువంటి విధానాన్ని మనందరం కూడా గమనించాలి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన ఉన్నటువంటి పార్టీ, పేదల మేలు కోసం ఉన్నటువంటి పార్టీ. ఒక పక్కన విద్యార్థులు కానీ లేదా కార్మికులు కానీ, మరి ఈరోజు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఎవరైతే అసిస్టెంట్స్ ఉన్నారో వాళ్ళలో కోత విధించే విధంగా మరి వాళ్ళ యొక్క ఉద్యోగాలు పోయే విధంగా ఈరోజు జరుగుతున్నటువంటిది కూడా ఒకసారి మనందరూ కూడా ఆలోచన చేయాలి. ఎక్కడికక్కడ వాలంటీర్లకి 5,000 బదులు 10,000 ఇస్తానని చెప్పినటువంటి వ్యక్తులు ఈరోజు వాలంటీర్లను రద్దుపరిచినటువంటి విధానం కూడా మనం చూస్తున్నాం. అంటే ఉపాధి లేదు, సంక్షేమం లేదు, నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, నిరుద్యోగ భృతి లేదు. మరి మహిళలకి డబ్బులు ఇస్తున్నారు, మహిళలకి ఇచ్చేటువంటి డబ్బులు లేవు, అమ్మకి తల్లికి వందనం లేదు. ఈ అందరినీ మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు చంద్రబాబు నాయుడు. దానికి పూర్తిగా సహాయ సహకారాలు అందించినటువంటి నాయకుడు మరి పవన్ కళ్యాణ్ గారు. ఇక bjp మాట చెప్పనే అవసరం లేదు. మరి ఈ విధమైనటువంటి పరిపాలన ఈరోజు రాష్ట్రంలో జరుగుతోంది. వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ ఉన్నతి కోసం లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి అవుతారా, లోకేష్ గారు ముఖ్యమంత్రి అవుతారా, ఈ విధమైనటువంటి చర్చలే కింద స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు నాయకులు.